చూసుకున్నట్లయితే ఈరోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 26 వరకు కూడా bc commission బహిరంగ విచారణలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. రాష్ట్ర వెనుకబడిన తరగతుల కమిషన్ మలివిడత బహిరంగ విచారణ తేదీలు ఖరారయ్యాయి. కమిషన్ చైర్మన్ జి నిరంజన్ సారథ్యంలో ఈ నెల 18 నుంచి 26 వరకు కమిషన్ జిల్లాల్లో బహిరంగ విచారణలు అయితే చేపడుతుంది. రాష్ట్రంలోని విద్య, వైద్య, ఆర్థిక, రాజకీయ పరంగా వెనుకబడిన వర్గాల స్థితిగతులు అధ్యయనం చేయడంలో భాగంగా ప్రజలు, కుల సంఘాలు, ప్రజా సంఘాల నుండి వినతి పత్రాలు స్వీకరిస్తుంది. ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో విచారణ చేపట్టాలని కమిషన్ నిర్ణయించింది. తొలి విడతగా అక్టోబర్ 28 నుంచి నవంబర్ 2 వరకు ఆదిలాబాద్, నిజామాబాద్, సంగారెడ్డి, కరీంనగర్, హన్మకొండ పట్టణాల్లో బహిరంగ విచారణ అయితే నిర్వహించింది. మలి విడతలో భాగంగా 18 నుంచి 18 నల్గొండ, 19న ఖమ్మం, 21న రంగారెడ్డి, 22న మహబూబ్ నగర్, 23న హైదరాబాద్లో విచారణ చేపడతారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఈ విచారణలు అయితే ఉంటాయని కమిషన్ తెలియజేసింది. జిల్లాలో బహిరంగ విచారణ పూర్తయిన తర్వాత నగరంలో ఖైరతాబాద్లో ఉన్న కమిషన్ కార్యాలయంలో 25, 26 తేదీలో బహిరంగ విచారణ అయితే నిర్వహిస్తారు. వ్యక్తిగతంగా విచారణకు హాజరు కాలేని వారు ఈ నెల 26 సాయంత్రం 5 గంటలకు ఒక పోస్ట్ ద్వారా కూడా తమ అభిప్రాయాలు అయితే చెప్పవచ్చు అని చెప్తున్నారు. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు సంబంధించి విచారణలు అయితే జరుగుతున్నాయన్నమాట. ప్రతి ఒక్కరు కూడా పాల్గొనండి, మీ సమస్యను అయితే పరిష్కరించుకోండి. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.